అవును, మాకు మళ్ళీ ఎన్నికలు కావాలి అనుకునేవాళ్ళు మళ్ళీ ఎన్నికలు కావాలి అని కామెంట్ చేయండి. అక్కర్లేదు అనుకునేవాళ్ళు అక్కర్లేదని కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం. ఈ survey National Election Commission of ఇండియాకి పంపించబోతున్నాం. వాళ్ళు ఖచ్చితంగా కామెంట్స్ చూసి ఏపీ జనం ఏమనుకుంటున్నారు, తెలంగాణ జనం ఏమనుకుంటున్నారు, తెలుగు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారు. సో కంపల్సరీగా కామెంట్ చేయండి. మళ్ళీ ఎలక్షన్ కావాలి, అక్కర్లేదు, రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే లోక్సభ ఎన్నికలు జరిగి కేవలం పదిహేను నెలలే అయ్యాయి. ఒక ఏడాది పైన ఒక మూడు నెలలు అయినాయి. అయితే నలభై ఇంకా నలభై ఐదు నెలల పాటు అధికారంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేతిలో ఉంది. కానీ ఇప్పుడు హఠాత్తుగా ఎన్నికలు అన్న మాట వినిపిస్తుంది. అసలు ఎందుకు, ఏమిటి ఈ చర్చలు అనే డిస్కషన్లు నడుస్తున్నాయి. బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఐదేళ్ల పాటు పాలిస్తుందని అందరూ అనుకుంటున్న నేపథ్యం ఉంది. కానీ రాజకీయం మాత్రం వేరేలా సాగుతుందని అంటున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇద్దరు మిత్రుల మీద ఆధారపడి సాగుతుంది. ఏపీ నుంచి తెలుగుదేశం అధినేత చంద్రబాబు, బీహార్ నుంచి జేడీయూ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ల మద్దతుతోనే ఎన్డీఏ సాగుతోంది. ఇక బీహార్ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కనుక ఓటమి పాలు అయితే ఆటోమేటిక్గా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గద్దె దిగుతుందని ఇప్పటికే ఇండీ కూటమి నేతలు బీహార్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, ఎన్నడూ లేని విధంగా ఓటు చోరీ అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్ర నిందల పాలు చేస్తున్నారు. ఇక మోడీ తొలి రెండు రౌండ్లు పాలించిన తీరు వేరు, మూడోసారి మాత్రం అనేక సమస్యలు చుట్టుముడుతున్నాయి అంటున్నారు. అంతర్జాతీయంగా చూస్తే అమెరికా భారత్కి దూరమైంది. పైగా భారత్ మీద ఎన్నడూ లేని విధంగా కన్నెర్ర చేస్తుంది. ఇక చైనా నమ్మదగ్గది కాదు అన్నది తెలిసిందే. ఇక పాకిస్తాన్ చైనా బంధం అందరికీ తెలిసిందే. దాంతో అంతర్జాతీయంగా భారత్ చాలా ఇబ్బంది పడుతుంది. దేశంలో చూస్తే ఓటు చోరీ ఆరోపణలు బీజేపీ పెద్దలకి సతమతానికి గురి చేస్తున్నాయి. ఇది పెద్ద ఇష్యూగా రోజురోజుకి మారిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఓటు చోరీ ఆరోపణల నినాదాలతో వర్షాకాలం సభ మొత్తం అర్పితం అయిపోయింది. ఏకంగా బీజేపీ పెద్దల మీదనే ఆరోపణలు విపక్షాలు చేస్తూ వస్తున్నాయి. దీంతో ఏ విధంగా దీన్ని ఎదుర్కోవాలన్నది అర్థం కాని పరిస్థితిగా ఉంది. మరోవైపు ఆర్ఎస్ఎస్ కూడా మోడీకి డెబ్బై ఏడేళ్ల కండిషన్ను గుర్తు చేస్తోంది. మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల పక్షం వహిస్తోందన్న దానితో పాటు చాలా విషయాల్లో ఆర్ఎస్ఎస్ తీవ్ర అసంతృప్తిగా ఉంది. దాంతో ఆ వైపు నుంచి అనూహ్యంగా వస్తున్నటువంటి ఒత్తిడి కూడా ఇబ్బంది పెట్టేలాగే కనిపిస్తోంది. ఇక బీహార్ ఎన్నికల్లో కనుక నితీష్ కుమార్ ఓటమి పాలైతే మాజీ సీఎం అయితే ఆయన ఖాళీగా చూస్తూ ఊరుకోరంటున్నారు. ఆ ప్రభావం నేరుగా కేంద్రం మీదే పడుతుందంటున్నారు. అదేవిధంగా ఓటు చోరీ అంటూ విపక్షం చేస్తున్న ఆరోపణలు కూడా బీజేపీకి అవమానకరంగా ఉన్నాయి. దాంతో ప్రజలతోనే తేల్చుకోవాలని, ఏ ఒక్కరికి ఛాన్స్ ఇవ్వకుండా తామే పావులు కదపాలని ఆలోచిస్తున్నారు. ఇక కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడేళ్లు పూర్తవుతుంది. దాంతో ఆ ఏడాది మేలో ఎన్నికలకు వెళ్లొచ్చన్న చర్చ ఢిల్లీ సర్కిల్స్లో జోరుగా సాగుతోంది. ఆ ముహూర్తం ఎందుకంటే యూపీ ఎన్నికలు, గుజరాత్ ఎన్నికలు అదే సమయంలో ఉన్నాయి. దాంతో వాటితో కలుపుకుని ఎన్నికలకు వెళ్తే భారీ రాజకీయ లాభం ఉండొచ్చని, తాము జనంలోకి వెళ్ళి ఓటు చోరీ ఆరోపణలు అక్కడే సరైన బదులు ఇవ్వచ్చని, విపక్షాలకు ఇవ్వచ్చని బీజేపీ పెద్దల వ్యూహంగా ఉంది. ప్రస్తుతం అయితే ఈ ప్రచారం ఢిల్లీలో సాగుతుంది. ఎంతవరకు జరుగుతుందని చూడాల్సి ఉంది.